మహారాష్ట్ర గడ్చిరోలిలో మాత మంతై దేవి బోనాల జాతర అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ జాతర 123 ఏళ్లుగా కొనసాగుతోందని ఆలయ సభ్యులు తెలిపారు. ఈ జాతరకు మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి బోనాలతో ప్రజలు హాజరవుతారని తెలిపారు.
అయితే ఇక్కడ శ్రీ మాంతాయదేవి స్థాపన అయిందో అది తెలంగాణ నుంచి చెన్నూరు గ్రామం నుండి ఇక్కడ 1901లో గడ్చిరోలి జిల్లా నుండి సిరోంచ తాలూకాలో బోయిమొల్లన ఇక్కడ ముందుగా చిన్న గుచ్చ నుండి స్థాపన అయింది. ఎందుకంటే గుంటి బుచ్చం ఏదైతే పూజారి అని ఇక్కడ ఆయన ఈ యొక్క మాంతాయదేవి ఇక్కడ పూజారి అని ఆయన చేయబడి ఉండే. ఎందుకంటే అప్పుడు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ నలుమూల నుండి 4 గ్రామాల నుండి భక్తులు వచ్చేది. ఎందుకంటే భక్తులకు ఇక్కడ వచ్చిన తర్వాత ముచ్చటకు కూర్చుంటే వాళ్ళు ఏదైతే అనుకునేదో అది అన్నీ పూర్తిగా ఆ దేవి రూపంలో ఆయన వచ్చి చెప్పేది. చెప్పిన తర్వాత భక్తులు ఏదైతే కోరుకునే వాళ్ళు వాళ్ళ మనసులో ఏదైతే గిరి మేము కావాలి అనుకున్న వాళ్ళకు అవి జరిగేది. కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు దాకా, ఎందుకంటే పూజారి ఆయన యొక్క జన్మం 1944లో అయింది. అదే ఆయనది మృత్యు ఏదైతే 2007లో జరిగింది. దాదాపు ఆ మధ్యస్థులో ఆయన 63 ఏండ్ల పరిపాలనలో 50 ఏండ్లు అంటే ఆయన దాదాపు ఒక 13-14 సంవత్సరాల వయసులోనే ఆయనకు శ్రీ మాంతాయి దేవి రావటం జరిగింది. దాదాపు 50 సంవత్సరాలైన ఈ యొక్క దేవి సేవలో దేవి సేవలో ఆయన కార్యక్రమం నడిపేది. అదేవిధంగా ఆయన ఈ యొక్క మాంతాయి దేవికి ఆయన జీవితం కూడా అంకితం చేసిండు. అదే పరంపరగా అలా వంశం నుండి గుంటి నాగేష్, తర్వాత గుంటి పోషన్న, తర్వాత గుంటి శంకర్, సమాజ్ వాళ్ళు కొందరు మా సమాజ్ పెద్ద మనుషులు వాళ్ళ సహకారంతోనే, అదేవిధంగా పెద్దపల్లి మాంతాయి బాబు వాళ్ళ పరివారు కూడా వాళ్ళ పరివారంలో వాళ్ళ పెద్దయ్యని లచ్చులు.